We know the Sermon on the Mount,
మనకు కొండ మీద ప్రసంగం గూర్చి తెలుసు.
and we see the Beatitudes there in that Matthew chapter five.
ఆ మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఉన్నటువంటి ధన్యతలను మనం చూసినప్పుడు
What is the first beatitude?
మొట్టమొదటి ధన్యత ఏంటి?
Blessed are the poor in spirit,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
for theirs is the kingdom of heaven.
పరలోక రాజ్యము వారిది.
So that is the first verse. You can see Matthew fifth chapter and verse three.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో అది మనం చూడగలుగుతాము.
Blessed are they that are poor in the spirit,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
for theirs is the kingdom of heaven.
పరలోక రాజ్యము వారిది.
So the Lord Jesus started his preaching with the kingdom of heaven.
యేసుక్రీస్తు తన బోధను పరలోక రాజ్యముతో ఆరంభించారు.
But the Jews were always concentrating on their kingdom, that someone would come and sit on the throne with a crown and defeat the enemies and so on.
కానీ అక్కడున్న యూదులను చూసినట్లయితే వారెల్లప్పుడూ ఆ లోక రాజ్య సంబంధమైన విషయాలను గూర్చి తలంచుచు రాజు రావాలి, కిరీటం ధరించాలి, సింహాసనం మీద కూర్చోవాలి అనేటువంటి అట్టి రాజ్యం గూర్చి వారు తలస్తూ ఉన్నారు.
Their eyes were on this earth,
వారి దృష్టి అంతా ఈ భూలోక సంబంధమైనదిగా ఉంది.
but God wanted them to be kingdom-minded, means the kingdom of heaven.
కానీ దేవుడు వారందరినీ కూడా రాజ్య సంబంధులుగా ఉండాలి అనేటువంటిదిగా తలస్తున్నప్పుడు వారు పరలోక రాజ్య సంబంధమైనవి తలంచాలి అనే ఆశతో ఉన్నారు.
Here, the first words of Jesus, the kingdom of heaven, and who is who he that is poor in the spirit.
ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నటువంటి ఆ మాటల్లో మొ మొదటగానే మనము పరలోక రాజ్యం గూర్చి చూస్తా ఉన్నాం. అదే రీతిగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
He is speaking about the kingdom of heaven.
ఆయన పరలోక రాజ్యం గూర్చి మాట్లాడుతున్నారు.
Though a man needs the kingdom of heaven.
ఒక మానవునికి పరలోక రాజ్యం కావాలి.
Their eyes were closed, their eyes were blind.
వారి కన్నులు మూయబడినట్టుగా గ్రుడ్డివిగా ఉన్నాయి.
They are not mindful of the kingdom of heaven.
ఈ మానవులు వారు పరలోక రాజ్యపు సంబంధమైన విషయాలతో తమ మనసు నింపుకోలేదు.
So that's why he started his preaching about the kingdom of heaven, that one who wants to be in the kingdom of heaven, he must be poor in the spirit.
అందునిమిత్తమే యేసుక్రీస్తు వారికి పరలోక రాజ్యంలో గూర్చిన విషయాలను చెప్తూ ఆత్మ సంబంధంగా దీనులుగా ఉన్నవారే పరలోక రాజ్యం చేరుతారని చెప్పి
That, that that's why, that's why he said, blessed are they.
అందుకే అట్టివారు ధన్యులు అని చెప్తున్నాడు.
Sometimes we are in the wrong notion. Blessed means more happiness and most happiness, and blessed means happy people.
చాలాసార్లు మనము ఈ ధన్యులు అని వినగానే లేదా ఏమని తలుస్తామంటే చాలా ఆశీర్వదింపబడ్డట్టుగా, సంతోషంతో నింపబడ్డట్టుగా ఈ రీతిగా మాత్రమే తలస్తూ ఉంటాము.
Last, last night when I was thinking of this word, my mind went towards the Mother Mary.
గత రాత్రి ఈ విషయం గూర్చి నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు నేను తల్లి అయిన మరియ గూర్చి తలంచాను.
She was a blessed person.
ఆమె ధన్యురాలు.
After she heard the Annunciation, straight she went to her relative Elizabeth.
ఆమె తన గర్భము ధరిస్తుంది అనేటువంటి విషయం గూర్చి ఆమె వినగానే వెంటనే ఎలిజబెత్ యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళింది.
Let's turn to Luke, first chapter
లూకా సువార్త మొదటి అధ్యాయం ఒకసారి చూద్దాం.
and verse forty-four. Elizabeth was filled with the Holy Spirit.
ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
She was filled with the Holy Spirit.
ఆమె పరిశుద్ధాత్మ చేత నింపబడ్డది.
When you want to understand the kingdom of God,
నీవు దేవుని వాక్యమును దేవుని రాజ్యమును గూర్చి గ్రహించాలి, అర్థం చేసుకోవాలనుకుంటే
you must be touched by the power of the kingdom of God.
నీవు దేవుని రాజ్యపు శక్తి ద్వారా తాకబడాలి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తాకబడాలి.
Touched by the Holy Spirit. She was touched by the Holy Spirit.
ఆమె పరిశుద్ధాత్మ ద్వారా తాకబడ్డది, నిండుకున్నది.
Then she said, blessed are you.
అప్పుడు ఆమె ఆశీర్వదింపబడిన దానవు నువ్వు అని చెప్తుంది.
Yeah, Mary was the blessed person.
కాబట్టి మరియా ఆశీర్వదింపబడిన వ్యక్తి.
And Mary was also filled with the Holy Spirit.
అదే రీతిగా మరియ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నది.
Elizabeth said to Mary, you are the blessed person among women.
Elizabeth మరియతో స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అని చెప్తుంది.
And Mary also said, verse forty-eight,
నలభై ఎనిమిదో వచనంలో మరియ కూడా అదే రీతిగా పలుకుతుంది.
God regarded the low estate of his handmaid, and all generations shall call me blessed.
నలభై ఏడో వచనము, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను,
Yeah.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
Low estate, low estate.
దీనస్థితి,
Yeah. So she was already in that low estate.
ఆమె అది వరకే అట్టి దీనస్థితిలో ఉండగలిగింది.
She was not a rich person.
ఆమెమి గొప్ప ధనవంతురాలు కాదు,
She was not a scholar. She was not the daughter of a politician.
లేదా ఎవరో రాజకీయ నాయకుని యొక్క కూతురు కాదు.
She was in low estate,
దీన స్థితి కలిగిన వ్యక్తి
but had contact with heaven.
అయినప్పటికీ కూడా ఆమెకు పరలోక సంబంధమైన విషయాలతో సంబంధం కలిగి ఉన్న వ్యక్తిగా ఉంది.
When you are touched by the Spirit of God,
మీరు దేవుని ఆత్మ ద్వారా తాకబడ్డప్పుడు
then only you will understand the Word of God.
అప్పుడు మాత్రమే దేవుని వాక్యాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు.
Even this word also, if God touches you with His Spirit, then only you can understand this Word of God.
ఈ వాక్యం కూడా దేవుడు మిమ్మల్ని తన ఆత్మ ద్వారా తాకితేనే మీరు అర్థం చేసుకోగలుగుతారు.
What do we see in the Beatitudes?
మనము ధన్యతల్లో ఏం చూస్తున్నాము?
Third verse we see, the blessed are the poor in the spirit, for theirs is the kingdom of heaven.
మూడో వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
Then we see, blessed are the meek, they will inherit the earth.
అదే రీతిగా మనము సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చూస్తాం.
Like that we see all the nine Beatitudes, Beatitudes.
అదే రీతిగా అక్కడ తొమ్మిది ఉన్న ధన్యతలన్నింటినీ మనం చూస్తున్నాం.
Blessed, blessed are they that are mourned, they will be comforted.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
If you mourn on this earth, you will be comforted in heaven.
ఈ భూలోకంలో ఉన్నప్పుడు మీరు దుఃఖపరచబడినట్లయితే పరలోక రాజ్యంలో మీరు ఓదార్చబడతారు.
If you are really touched by the Holy Spirit,
మీరు నిజంగా దేవుని ఆత్మ ద్వారా తాకబడిన వారైతే అన్ని వేళలా పరలోక రాజ్యం గూర్చి తలస్తారు.
you will always think of heaven, not the kingdom of this world.
అంతేగాని ఈ భూలోక సంబంధమైన రాజ్యం గూర్చి తలంచరు.
Many people, they are filled with the earthly kingdom.
చాలామంది ఈ భూలోక సంబంధమైన రాజ్యంతో నింపబడతారు హృదయాల్లో.
Nowadays, politicians are fighting and fighting and fighting about the worldly kingdoms.
ఈ దినాల్లో ఈ దినాల్లో రాజకీయ నాయకులను ఎక్కడ చూసినా వారు ఈ లోక సంబంధమైన విషయాల గురించి ఎంతగానో పోట్లాడుతూ ఉంటారు.
Very few people think of the kingdom of heaven.
కొంతమంది మాత్రమే పరలోక రాజ్యం గురించి తలస్తారు. వారు భూములను సంపాదించుకోవాలి.
Many people, they want to grab lands. If they lose any land, they are so sorrowful.
ఏదైనా భూమిని వారు కోల్పోతే గనక వారెంతో దుఃఖపడిపోతూ ఉంటారు.
What does it show?
అది ఏం సూచిస్తుంది?
They are earthly minded.
వారి భూలోక సంబంధమైన మనసును సూచిస్తుంది.
They, they are not kingdom minded.
అంతేగాని వారు రాజ్య సంబంధులు ఎంత మాత్రం కారు.
If you want to inherit heaven,
పరలోక రాజ్యం మీరు పరలోక రాజ్యాన్ని పొందుకోవాలి, స్వతంత్రించుకోవాలని అనుకుంటే మీరు ఖచ్చితంగా నష్టపోయే వైపే ఉండాలి.
you will be in the losing side. I lost many, many, many things, many possessions, many lands, and I have lost many, many things.
నేను అదే రీతిగా నా జీవితంలో ఎన్నో ఎన్నింటినో కోల్పోయాను. భూములను, ఆస్తులను, ఆయా విషయాలను ఎన్నింటినో నేను కోల్పోయాను.
Even, even, even houses also.
ఇళ్లను కూడా నేను కోల్పోయాను.
I never mind,
కానీ నేను ఎన్నడూ పట్టించుకోలేదు.
because this world is not permanent.
ఎందుకంటే ఈ లోకం అనేది అది శాశ్వతమైంది కాదు.
I tell people also, don't always think of your own house.
నేను అదే విషయాన్ని ప్రజలతో కూడా చెప్తాను. ఎప్పుడు కూడా మీ యొక్క ఇంటి గూర్చి తలంచవద్దు,
That's what I want my mother and father.
ఆ ఇల్లు గూర్చి తలంచొద్దు అనే విషయాన్ని నేను నా తల్లికి తండ్రికి చెప్పాను.
I want many people.
అదే రీతిగా ఎంతో మందిని హెచ్చరించాను, మీ ఇల్లులను గూర్చి తలంచొద్దు.
Don't think of your house. That's what Jesus also said.
అదే విషయాన్ని యేసుక్రీస్తు కూడా బోధించారు.
You must be ready to lose your house.
మీ ఇళ్లను సైతం కోల్పోవడానికి సిద్ధంగా ఉండాలి.
And what did God tell Abraham?
దేవుడు అబ్రహాంతో ఏమని చెప్తున్నాడు?
Leave your kith and kin and your country.
నీ బంధువులను, మిత్రులను, నీ దేశాన్ని, నీ స్వదేశం అంతటిని, నీ స్థలాన్ని విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు.
Then he entered into the house of his father.
చివరికి తన తండ్రి ఇంటిలోనికి అతను ప్రవేశించాడు.
Then God brought him out of that house also.
అప్పుడు దేవుడు అబ్రహాంను తన తండ్రి ఇంటి నుంచి కూడా బయటకు తీసుకొచ్చాడు.
Many people's mind is always filled with the houses, possessions, lands, fields, and fish tanks, this field and that field,
చాలామంది మనసులన్నీ కూడా ఆస్తులు, ఇల్లులు, సంపాదనలు లేదా చెరువులు, పొలాలు, వీటిపైన వారి మనసు అంతా నింపుకొని ఉంటారు.
money and bank balance.
అదే రీతిగా ధనము లేదా బ్యాంక్ బ్యాలెన్స్ పైన వారి మనసు నింపుకుంటారు.
You cannot receive the favor of God.
అలా ఉన్నట్టయితే ఎప్పటికీ దేవుని దయను మీరు పొందుకోలేరు.
First Corinthians, third chapter, verse twenty-one.
మొదటి కొరింథీ మూడవ అధ్యాయము
Stop boasting in men.
మొదటి కొరింథీ మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము, ఎవడును మనుషులయందు అతిశయింపకూడదు.
Many people have fans,
చాలామందికి అభిమానులు ఉంటారు.
cine actors.
ఆ యొక్క సినిమా యాక్టర్స్కి ఎంతోమంది అభిమానులు ఉంటారు.
These days, believers have some fans, the preachers.
కానీ ఈ దినాల్లో చూసినట్టయితే కొంతమంది బోధకులకు ఎంతోమంది అభిమానులు ఉండడం అనేది చూస్తున్నాము.
If that, if that preacher is a fashionable preacher,
ఒకవేళ బోధించే బోధకుడు చాలా ఫ్యాషనబుల్గా బోధించే వ్యక్తి అయితే గనక, యవ్వనస్తుడిగా ఉన్నటువంటి బోధకుడు అయితే,
yeah, young preacher, oh, that man is preaching very nicely and his face is so nice and beautiful.
ఓ ఆ యొక్క బోధకుడు చాలా బాగా బోధిస్తున్నాడు, అతని ముఖము అంతా కూడా చాలా బాగుంది అని,
They, they want to take photo.
అప్పుడు వారు అతనితో కలిసి ఒక ఫోటో దిగాలి అని ఆశపడుతున్నారు.
So he is a nice person, I am also like that.
అతను ఎంత మంచిగా ఉన్నాడు, నేను అదే రీతిగా ఉండాలి.
He has so many fans.
అతనికి ఎందరో అభిమానులు,
Multitudes are thronging.
ఎంతో మంది అతన్ని వెంబడిస్తూ ఉన్నారు.
Jesus is not in that way. And even the real prophets and the servants of God, they do not look at the fashionable faces.
యేసుక్రీస్తు ఎన్నడూ ఆ రకంగా అట్టి బోధలో లేరు. అదే రీతిగా నిజమైన ప్రవక్తలు, బోధకులు సైతము ఆ రీతిగా లేరు.
Here Paul says, do not boast of men.
ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, మనుషుల యందు అతిశయింపకూడదు.